రాష్ట్రంలో భూముల విలువలు పెరగనున్నాయి. బహిరంగ మార్కెట్కు రిజిస్ట్రేషన్ శాఖ విలువకు భారీ వ్యత్యాసం ఉంది. ఈ క్రమంలో భూములు, ఆస్తుల విలువలను హేతుబద్ధీకరించాలని సర్కార్ నిర్ణయించింది. కొన్ని చోట్ల అవసరమైతే వంద నుంచి నాలుగు వందల శాతం వరకు పెంచాలని భావిస్తోంది. ఈ మేరకు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే పలు రకాల నివేదికలతో మార్కెట్ విలువల్లో హెచ్చుతగ్గులపై కసరత్తు చేసిన అధికారులు పలు సవరణ ప్రతిపాదనలు సిద్ధం చేశారు. కొత్త మార్కెట్ విలువను ఏప్రిల్ ఒకటి నుంచి అమలు చేయాలని సర్కార్ సూత్రప్రాయంగా నిర్ణయించినట్లుగా సమాచారం. ఏటా భూముల విలువ పెంచాలని, అది కూడా శాస్త్రీయ పద్ధతిలో ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఆరేళ్ల తర్వాత భూముల విలువలు పెంచడానికి రంగం సిద్ధమైంది. ఫ్లాట్ల ధరలను ఆయా ప్రాంతాలను బట్టి పదిహేను నుంచి ముప్పై శాతం, స్థలాల విలువను ఒకటి నుంచి నాలుగు రెట్ల వరకు పెంచే అవకాశం ఉంది. భూముల విలువ అమాంతం పెంచితే రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. దీంతో ఏ వర్గానికి ఇబ్బంది లేకుండా శాస్త్రీయంగా మదింపు చేసి విలువలను పెంచాలని సీఎం రిజిస్ట్రేషన్ శాఖ అధికారులకు సూచించారు. ప్రస్తుతం చదరపడుగు ఫ్లాట్ ధర రిజిస్ట్రేషన్ శాఖ పుస్తక విలువ ప్రకారం నగరాల్లో సగటున మూడు వేల రెండు వందలు ఉంది. దీన్ని అరవై శాతం మించకుండా పెంచాలని సర్కార్ భావిస్తోంది. అంటే చదరపు అడుగు ధర ఐదు వేల నూట ఇరవై వరకు కానుంది. ప్రాంతాలను బట్టి ఈ విలువలో మార్పులు ఉంటాయి. హైదరాబాద్ లాంటి చోట్ల కొండాపూర్, గచ్చిబౌలిలో రిజిస్ట్రేషన్ శాఖ విలువ ప్రకారం ప్రస్తుతం గజం ధర ఇరవై ఆరు వేల ఏడు వందలుగా ఉంది. ఇదే వాణిజ్య స్థలం అయితే గజం నలభై నాలుగు వేల తొమ్మిది వందలుగా ఉంది. నార్సింగ్లో గజం ఇరవై మూడు వేల ఎనిమిది వందలుగా, మణికొండలో ఇరవై మూడు వేల తొమ్మిది వందలుగా, రాయదుర్గంలో నలభై నాలుగు వేల తొమ్మిది వందలుగా, బుద్వేల్లో పదివేల రెండు వందలుగా ఉంది. ఇటీవల బుద్వేల్లో ఎకరం ఇరవై కోట్ల వరకు పలికింది. మహేశ్వరంలో గజం రెండు వేల ఒక్క వందగా, వాణిజ్య స్థలం అయితే పదివేల రెండు వందల చొప్పున పుస్తక విలువలు ఉన్నాయి. అయితే మహేశ్వరం లాంటి చోట్ల రెండు వేల ఒక్క వంద ఉన్న విలువను మూడు వందల నుంచి నాలుగు వందల శాతం పెంచే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇలా మూడు వేల కంటే తక్కువ ఉన్న ప్రాంతాల్లోని మార్కెట్ విలువలను హేతుబద్ధీకరించనున్నారు. పుస్తక విలువ భారీగా పెంచితే క్యాపిటల్ గెయిన్, ఇతర పన్నులతో నిర్మాణ రంగం కుదేలయ్యే ప్రమాదం ఉన్నందున ప్రభుత్వం జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. ఇక వ్యవసాయ భూములు, స్థలాల విషయంలో ఇప్పుడున్న పుస్తక విలువను సవరించి వంద నుంచి రెండు వందల శాతం పైగా పెంచాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలిసింది. గజం ధర వెయ్యి ఉంటే దాన్ని మూడు వేల వరకు పెంచాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. ఉదాహరణకు శేర్లింగంపల్లి రెండు రిజిస్ట్రేషన్ శాఖ కార్యాలయాల పరిధిలో ఉంది. అక్కడ ప్రస్తుతం స్థలాల విలువ గజం ధర ఇరవై ఆరు వేల ఏడు వందలుగా ఉంది. దీన్ని యాభై వేల నుంచి అరవై వేల వరకు పెంచాలని ప్రభుత్వం భావిస్తోంది. మోకిలాలో గజం రెండు వేల మూడు వందలుగా ఉంది. వాస్తవ విలువకు రిజిస్ట్రేషన్ శాఖ విలువకు అసలు పొంతనే లేదు. ఇలాంటి ప్రాంతాలలో ప్రస్తుత విలువను కనీసం నాలుగు వందల శాతం పెంచాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. ఇటీవల ఇక్కడ హుడా లేఅవుట్లలో వేసిన వేలం పాటల్లో గజం ధర యాభై వేలు పలికింది. ఇలాంటి చోట్ల గజం ధర పదివేల వరకు పెంచాలని చూస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లెక్కల ప్రకారం రిజిస్ట్రేషన్ శాఖకు వస్తున్న మొత్తం ఆదాయంలో ఫ్లాట్ల నుంచి వచ్చేది ముప్పై ఐదు పాయింట్ ఒక శాతం అనగా ఐదు వేల నూట పదిహేను కోట్లు కాగా, ప్లాట్ల నుంచి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం అంటే మూడు వేల మూడు వందల ఇరవై రెండు కోట్లుగా ఉంది. ఇక ఇండ్ల రిజిస్ట్రేషన్ ద్వారా రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు, వ్యవసాయ భూముల ద్వారా ఒక వెయ్యి ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు, నాన్ రిజిస్టర్ ద్వారా ఒక వెయ్యి ఆరు వందల నలభై ఐదు కోట్లుగా ఉంది. మొత్తం పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్ల ఆదాయం వరకు వచ్చింది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో పదిహేను వేల కోట్ల రాబడి వస్తుందని అంచనా వేస్తున్నారు. దీనిపై నలభై శాతం అదనంగా ఆదాయం సమకూర్చుకునేలా ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు.